నమస్తే. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఈరోజు ఏకకాలంలో హైదరాబాద్లో సుమారు పదిహేను ప్రాంతాల్లో ఈడీ మెరుపుదాడులు చేసింది. లోక్సభ ఎన్నికల తర్వాత కామ్గా ఉన్న ఈడీ ఎందుకు తెలంగాణ రాష్ట్రం మీద అంత ఎందుకు ఫోకస్ పెట్టింది చూడండి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ అధికారులు దాడులు చేస్తున్నారు. అసలు ఏముందని చూడండి. హైదరాబాద్లో మరోసారి ఈడీ దాడులు కలకలం రేపుతున్నాయి. ఈడీ దాడులు హైదరాబాద్లో కలకలం రేపుతున్నాయి. నగరంలోని పదిహేను ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శుక్రవారం ఉదయం సోదాలు నిర్వహించింది. ఈ రోజు సిటీలో పదిహేను ప్రాంతాల్లో దాడులు నిర్వహించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసాలపై సోదాలు చేస్తున్న చేసింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద, ఇదిగోండి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద ఈడీ దాడులు చేసింది. చూడండి విజువల్స్. బయట పోలీసులు వీళ్ళందరినీ పక్కన పెట్టుకుని సెక్యూరిటీగా ఈడీ మెరుపులు దాడులు చేసింది. చూడండి. బీజేపీకి ఎందుకు అంత కక్ష ఉందని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు వాళ్ళ పార్టీలోకి రావట్లేదు, ఎవరైతే వాళ్ళ పార్టీలోకి రావట్లేదో వాళ్ళందరినీ ఈడీ దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి లాక్కుందామని చూస్తుంది బీజేపీ అని కాంగ్రెస్ వాళ్ళు తెలుపుతున్నారు. చూడండి, ఏకకాలంలోని ఈడీ పదిహేను ప్రాంతాల్లో సోదాలు చేసిందంటే చూడండి. ఇదిగోండి, ఇంకో విజువల్స్ కూడా చూడండి, మన దగ్గరకు వచ్చిన విజువల్స్ చూపిస్తున్నాం. ఇదిగోండి, ఒక భద్రత నడుమ ఈడీ దాడులు చేస్తున్నాం. అంటే మోడీ వచ్చిన తర్వాత ఈడీ వస్తుందని గతంలో ఏదైతే ఆరోపించారో అది నిజమవుతుంది. ఇదిగోండి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఇంటి దగ్గర ఈడీ అధికారులు దాడులు అయితే నిర్వహించారు. ఇదిగోండి, ఇక్కడ కూడా మనం కొన్ని చూసుకుంటున్నాం లైవ్లో చూడండి. భద్రతా నడుమ మధ్య అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. ఎందుకు ఇంత కక్షపూరితంగా బీజేపీ వ్యవహరిస్తుందని కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఇంకోటి కూడా చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, గతంలో ఎన్నికల సమయంలో ఆయన నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించిన విషయం తెలిసిందే. గత ఎన్నికల సమయంలో లాస్ట్ ఎలక్షన్స్లో కూడా మనం చూసుకున్నాం, ఆయన ఇంటి మీద సోదాలు నిర్వహించింది ఈడీ. ఆయనతో పాటు మరో మంత్రి నివాసంలో కూడా దాడులు చేసినట్లు సమాచారం. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు హైదరాబాద్లో ఏకకాలంలో పదిహేను చోట్ల తనిఖీలు నిర్వహించారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ హైదరాబాద్లో ఏకకాలంలో పదిహేడు చోట్ల దాడులు నిర్వహించింది. లోక్సభ ఎన్నికల తర్వాత కొద్ది రోజులుగా దూకుడు పెంచిన ఈడీ, తగ్గించిన ఈడీ మళ్ళీ దాడులను షురూ చేసింది. లోక్సభ ఎన్నికల తర్వాత కామ్ అయిపోయింది ఈడీ. సో అందరికి అర్థమైపోయింది, సో ఇది ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు. మళ్ళీ ఒక్కసారి షురూ చేసింది ఈడీ వాళ్ళ పనులు చేయడం. రేవంత్ క్యాబినెట్లో ఇద్దరు మంత్రులను ఈడీ టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. సో రేవంత్ రెడ్డి సర్కార్లో ఉన్న ఇద్దరు మంత్రులను టార్గెట్ చేస్తున్నట్లు మనకి ఇప్పుడు తెలుస్తోంది.
క్లియర్ కట్గా సమాచారం ఉంది. ఇంకోటి చూడండి, తమకు అందిన సమాచారం మేరకు ఈడీ దాడులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. మనీ లాండరింగ్ ఇతర విషయాల్లో సమాచారం అందడంతో ఈ సోదాలు నిర్వహిస్తున్నారని తెలియవచ్చింది. మనీ లాండరింగ్ చేశారు, ఇంకా చాలా అంటే చాలా చేశారు. చూసారా రేవంత్ రెడ్డి గారు మీ మంత్రులు ఎలా చేస్తున్నారో? మనీ లాండరింగ్ పాల్పడ్డారంట. మీరేమో అక్రమ కట్టడాలు ఇవి కట్టడాలు అందరినీ హైడ్రా పేరుతో కూల్చేస్తుంటే మీ మంత్రులేమో మంచిగా మనీ లాండరింగ్ అని ఇంకా ఇతర ఎక్సెట్రా ఎక్సెట్రా అని మంచిగా వాళ్ళ దంద వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా చూడండి, అయితే ఎక్కడ ఎవరి నివాసాలు కార్యాలయాల్లో దాడులు నిర్వహిస్తున్నారని మాత్రం గోప్యంగా ఉంచారు. ఓ మంత్రి, ఆయన బంధువు, అనుచరుల ఇళ్లలో సోదాలు జరుగుతున్నట్లు సమాచారం. ఎవరా మంత్రి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. Himayat Sagar farm house, Jubilee Hills, Hyderabad శివారు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన కుమార్తె, బంధువుల ఇళ్లలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. చూడండి, సోదాల సందర్భంగా ఎలాంటి ఘర్షణలు గొడవలు జరగకుండా సిఆర్పిఎఫ్ జవాన్లతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకుంటున్నాం మన విజువల్స్ చూడండి, సిఆర్పిఎఫ్ బలగాలతో వీళ్ళు ఇక్కడ సోదాలు నిర్వహిస్తున్నారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. ఇదిగోండి ఈడీ అధికారులు, బయట సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇదిగోండి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఇంటి మీద ఏకకాలంలో ఈడీ దాడులు అయితే షురూ చేసింది. ఇంకోటి చూడండి, అయితే మంత్రి వ్యాపారాలపై ఈడీ ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈడీ తనిఖీలు చేయడం కలకలం రేపింది. అయితే దీనికి సంబంధించిన వివరాలు ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఈ దాడులపై అధికార కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా కేంద్రంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఈడీ సిబిఐలతో దాడులు చేయిస్తుందని ఆరోపిస్తున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యే నేతలు. ఈడీ ఇప్పుడు ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉందో రాజకీయ కోణంలో, అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇలా భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు, దీనికి మేము ఎట్టి పరిస్థితుల్లో తలెత్తే వంగే లేదని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. రాజకీయ ప్రత్యర్థులపై IT, CBI, ED వంటి దర్యాప్తు ఏజెన్సీలను పంపి తన రాజకీయ ప్రయోజనాల కోసం వారిని కాషాయ పార్టీ వాడుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సరే, వాళ్ళ రాజకీయ కక్ష పూరితంగా వాళ్ళు చేశారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదిగోండి, ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు. మనకు వచ్చిన విజువల్స్ ఎక్స్క్లూజివ్ మనకు చూపిస్తున్నాం. ఇదిగోండి, సిఆర్పిఎఫ్ నడుమ భద్రతా నడుమ మధ్య సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ అధికారులు దాడులు అయితే మెరుపు దాడి చేశారు. మనీ లాండరింగ్ ఈయన చేశారు, చాలా అవినీతి చేశారు, భయంకరంగా బ్లాక్మెయిల్ చేశారు, బ్లాక్ దందా చేశారు, బ్లాక్ మనీ సృష్టించారనే ఆరోపణల నేపథ్యంలో ఈడీ అధికారులు ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. ఇంకోటి చూడండి, కాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవ కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలను చూస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈయన కుమారుడు రాఘవ కన్స్ట్రక్షన్స్ చూస్తూ ఉంటాడు. చిన్న వయసులోనే మంచి వ్యాపారవేత్త ఎదిగిన ఆయన పేరిట పదమూడు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ క్రమంలో వరుసగా ఈడీ దాడులు జరుగుతున్న ప్రచారం సాగుతోంది. మొత్తానికి పొంగులేటి నివాసంలో ఈడీ వరుస దాడుల్లో రాజకీయాల్లో తీవ్ర చర్చకైతే రేపింది. సో ఇంకా మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఈ దాడులు ఏవైతే ఉన్నాయో రాజకీయ కక్షపూరితంగా చేస్తున్నారని ఒక చర్చ అయితే లేపింది. గతంలో ఈయన బీజేపీలోకి వస్తారు, బీజేపీలో రాబోతే ఈయన మీద ఎదుర్కొంటానని గతంలో బీజేపీ ఏదైతే ఆరోపించిందో, కొన్ని ఇప్పుడు ఎన్నికల తర్వాత కామైంది. కానీ మళ్ళీ ఈడీ దూకుడు పెంచింది, వీళ్ళని పట్టుకోవడం, చేయడం, చెందడం అని. కానీ ఒకటి చెప్తాను బీజేపీ పెద్దలారా, మీకు చెప్తున్నాను, ఇది సమంజసం కాదు. నిజంగా తప్పు చేస్తే తప్పు చేయను, కానీ టార్గెట్ చేసి మాత్రం చేయకండి అని మేము కూడా ఈ పరంగా చెప్తాను. చూద్దాం పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిజంగా ఈయన అవినీతి చేశారా, మనీ లాండరింగ్ చేశారా, ఇంకా ఈయన మీద ఏవైతే కేసులు ఉన్నాయో మొత్తం ఈడీ తేలుస్తుందో, అసలు ఏమవుతున్నాయో ఏంటో తెలియాలంటే మనం వేచి చూడవలసిందే. కానీ మొత్తానికి ఏంటంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఏకకాలంలో ఈడీ దాడులు అయితే నిర్వహించింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు సైతం ఇంకా అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర ఇతరులు అందరూ ఎవరికి ఏం జరుగుతుందని భయాందోళనలో అయితే ఉన్నారు. చూడాలి ఇది ఎటుకు దారితీస్తుందో ఏంటా అనేది. చూస్తున్నాను ఆకాశం న్యూస్.